హాయ్ అండి, welcome to Valli Tailoring world. ఈరోజు మనం uniform coat cutting and stitching ఏ విధంగా చేయాలో చూద్దాం. లైనింగ్ ఏమీ అవసరం లేకుండా నీట్ ఫినిషింగ్తో ఎలా స్టిచ్ చేయాలో నేర్చుకుందాం. మా వీడియోని ఫస్ట్ టైం చూసినట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. కటింగ్ వీడియోలోకి వెళ్దాం. దీనికోసం నేను క్లాత్ని ఇలా డబల్ ఫోల్డ్ వేసుకున్నానండి. ఈ క్లాత్కి ఈ చివరి వైపు అటు చివరి వైపు కోర వచ్చింది. ఈ కోర మనకి ఫ్రంట్ పార్ట్కి అవసరం అవుతుందండి. అందుకోసం నేను ఈ కోర వైపు ఉన్న భాగం ఒక ఫోర్ లేదా ఫైవ్ ఇంచెస్ తీసుకోవాలి. నేను ఫైవ్ ఇంచెస్ తీసుకుంటున్నాను. ఈ ఫైవ్ ఇంచెస్ని ఇలా మార్క్ చేసుకుని లైన్ డ్రా చేసుకుని కట్ చేసుకోవాలి. ఇదే ఫైవ్ ఇంచెస్ క్లాత్ అటు చివరి వైపు కూడా తీసుకోవాలండి. ఎందుకంటే అటువైపు కూర ఉంది మనకి. ఈ రెండు పార్ట్స్ ఫ్రంట్ పార్ట్లో ఉన్న రెండు పార్ట్స్కి జాయింట్కి అవసరం అవుతుందండి. అందుకని రెండు పార్ట్స్ నేను కట్ చేస్తున్నాను. ఇటువైపు కూడా ఇలా ఫైవ్ ఫైవ్ ఇంచెస్ క్లాత్ని ఇలా కట్ చేసుకున్నాం. ఇప్పుడు ఈ రెండు పార్ట్స్ని పక్కన పెట్టుకోవాలి. ఇది స్టిచ్చింగ్లో చూపిస్తాను. ఇప్పుడు బాడీ పార్ట్ కట్ చేద్దాం కోట్కి. ఇక్కడి నుంచి చివర వన్ అండ్ హాఫ్ ఇంచ్ మనం మార్క్ చేసుకోవాలి. ఈ వన్ అండ్ హాఫ్ ఇంచెస్ కూడా కోట్ యొక్క కింద భాగాన ఫోల్డింగ్ కోసం అండి. మడత చేసి కుడతాం కదా, ఆ మడత కోసం వన్ అండ్ హాఫ్ ఇంచెస్ ఇలా మార్క్ చేసుకుని లైన్ డ్రా చేసుకోండి. ఈ లైన్ పై వైపు నుంచి కోట్ యొక్క పొడవు చెక్ చేసుకోవాలి. ఈ కోట్ వచ్చేసి నాకు ఇరవై ఇంచులండి. ఇరవై ఇంచులు అవసరం అవుతుంది. ఈ ఇరవై ఇంచుల్ని ఇలా ఇటువైపు కూడా మార్క్ చేసుకుని క్రాస్ రాకుండా లైన్ డ్రా చేసుకోవాలి. ఈ విధంగా హైట్ మార్క్ చేసాం కదా, లూజ్ వచ్చేసి పదిన్నర ఇంచులు. ఈ పదిన్నర ఇంచుల్ని క్రాస్ రాకుండా ఈ విధంగా డ్రా చేసుకోవాలండి. ఇది వచ్చేసి ఫిఫ్త్ నుంచి ఎయిత్ నైన్త్ వరకు సరిపోతుందండి కోటు. ఫిఫ్త్ క్లాస్ నుంచి నైన్త్ క్లాస్ వరకు ఉన్న స్టూడెంట్స్కి ఈజీగా సరిపోతుంది. ఇప్పుడు షోల్డర్ మార్క్ చేద్దాం. షోల్డర్ వచ్చేసి రెండున్నర ఇంచులు, సారీ నెక్ విడ్త్ వచ్చేసి రెండున్నర ఇంచులు, షోల్డర్ వచ్చేసి నాలుగున్నర ఇంచులు అండి. నాలుగున్నర ఇంచులు షోల్డరు, నెక్ విడ్త్ రెండున్నర. ఈ విధంగా పెట్టుకోవాలండి. ఇది వచ్చేసి అందరికీ అంటే కొంచెం హైటు పర్సనాలిటీ ఉన్నవారు నెక్ విడ్త్ మూడు ఇంచులుని షోల్డర్ ఐదు ఇంచులు కూడా పెట్టుకోవచ్చండి. ఇప్పుడు నేను చంక డౌన్ వచ్చేసి ఆరున్న ఆరున్నర ఇంచులు పెడుతున్నాను. ఈ ఆరున్నర ఇంచులు చంక డౌన్ ఈ విధంగా మార్క్ చేసుకుని మధ్యలో ఒకటిన్నర ఇంచులు ఉండేలాగా రౌండ్గా డ్రా చేసుకోవాలి. ఈ విధంగా డ్రా చేసుకున్నాం కదా. ఇక్కడ మనం ఖర్చు కోసం మన ఇష్టం అండి. నేను టూ ఇంచెస్ పెడుతున్నాను, మీరు వన్ అండ్ హాఫ్ ఇంచ్ కూడా పెట్టుకోవచ్చు, లేదా వన్ ఇంచ్ పెట్టుకోవచ్చు, టూ ఇంచెస్ కూడా పెట్టుకోవచ్చు. నేను టూ ఇంచెస్ పెట్టి మార్క్ చేశానండి. ఇప్పుడు ఇక్కడి నుంచి ఇక్కడికి మిడిల్లో ఇలా మా ఫోల్డ్ చేయండి. సగానికి మార్క్ చేసుకోవాలి మనం. చంక నుంచి కింద వైపునకు సగానికి ఫోల్డ్ చేసుకుని అక్కడ మార్క్ దగ్గర వన్ ఇంచ్ లోపలికి మార్క్ చేయండి. ఇది షేప్ తీయడం కోసం అండి. చంక నుంచి కింద వైపునకు మిడిల్లో మార్క్ చేసి వన్ ఇంచ్ లోపలికి మార్క్ చేసి షేప్ తీయండి. అదేవిధంగా ఖర్చు కోసం ఉంచిన భాగం లైన్ కూడా అదేవిధంగా చేయాలి.
మీకు అర్థమైంది కదా, ఈ లైను ఈ లైను షేప్ తీయడం కోసం ఇలా చేసామండి. స్ట్రైట్గా ఉన్న లైన్ని ఇంకా మర్చిపోవచ్చు మనం. మనం నడుం దగ్గర తక్కువ ఉంటుంది కదండి, అందుకని అలా చేసాం. ఇప్పుడు రెండు ఇంచులు బ్యాక్ పార్ట్ నెక్ డ్రా చేసుకోవాలి. ఇలా నెక్ వచ్చేసి రెండు ఇంచులు డౌన్ చేసి ఇలా మార్క్ చేసుకోండి. ఇది బ్యాక్ పార్ట్ అండి, ఫ్రంట్ పార్ట్ తర్వాత కట్ చేస్తాం. ఈ షోల్డర్ దగ్గర చంక వైపునకు ఒక పావు ఇంచు తగ్గించుకుని మార్క్ చేసుకోవాలి. ఈ విధంగా మార్క్ చేసిన విధంగా కట్ చేసుకోవాలి. ఈ ఖర్చు దగ్గర ముందుగా ఉన్న స్ట్రైట్ లైన్ని వదిలేసేయండి. మనం షేప్ ఇచ్చి కట్ చేసాం కదా ఇలా వన్ ఇంచ్ లోపలికి, అదే కట్ చేసుకోవాలండి. ఫస్ట్ డ్రా చేసింది మనం స్టిచ్ చేసే లైన్ అండి, తర్వాత డ్రా చేసింది ఇప్పుడు కట్ చేసాం మనం. ఇది మన స్టిచ్చింగ్ దీని మీద వస్తుందన్నమాట. మీకు తెలియడం కోసం నేను స్ట్రైట్గా ముందు ఖర్చు కోసం టూ ఇంచెస్ ఏ విధంగా నార్మల్గా చేసినట్టే చేస్తానండి. కోటుకి ఇలా షేప్ ఇచ్చి డ్రా చేసుకుంటేనే బాగా వస్తుంది. ఇప్పుడు ఫ్రంట్ పార్ట్ తీద్దాం. ఫ్రంట్ పార్ట్ కోసం మిగిలిన క్లాత్ని ఇలా ఫోల్డ్ డబల్ ఫోల్డ్ చేసుకుని బ్యాక్ పార్ట్ని అది ఏ విధంగా అయితే ఉందో అదే విధంగా దీనిపై వేసుకుని మార్క్ చేసేసేయండి. మనకి ఫ్రంట్ ఓపెనే వస్తుందండి. బటన్స్ కాజాలు కానీ ఉక్సులు కానీ మనం మన చాయిస్, మనం ఏది కావాలంటే అది పెట్టుకోవచ్చు. ఈ ఫ్రంట్ పార్ట్ కోసం ఈ బ్యాక్ పార్ట్ని ఈ విధంగా వేసుకుని యాజ్ అలానే డ్రా చేసేయండి. కానీ ఫ్రంట్ ఇటు సైడు కాజాల పట్టీ కోసం మనం ఒక హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రా పెట్టుకోవాలి. మీకు చూపిస్తాను. ఈ విధంగా మొత్తం డ్రా చేసేయండి. ఇలా డ్రా చేసిన తర్వాత ఫ్రంట్ అటువైపు వచ్చేసరికి నార్మల్గా చేసిన తర్వాత ఒక హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రా మనం మళ్ళీ డ్రా చేసుకుందాం. ఇదండి మెయిన్ డ్రా చేసింది. ఇప్పుడు దీనికి ఒక half inch extra line draw చేయండి. ఉక్సులు కాజాలు వస్తాయి కదా, ఆ పార్ట్ అండి ఇది. ఇప్పుడు మనం ఫ్రంట్ నెక్ డ్రా చేయాలి. ఫ్రంట్ నెక్ వచ్చేసి మనం సిక్స్ అండ్ హాఫ్ కానీ సెవెన్ కానీ పెట్టుకోవచ్చండి. డీప్ ఏం అవ్వదు, కోట్ కదా, కిందకుంటేనే బాగుంటుంది. నేను సిక్స్ ఇంచెస్ పెడుతున్నానండి, సిక్స్ అండ్ హాఫ్ పెట్టాను. ఇది రౌండ్ ఇవ్వకూడదండి, ఇలా వి షేప్ ఇవ్వాలి. ఇలా వి షేప్ ఇచ్చి డ్రా చేయాలి. ఇక్కడ చంక దగ్గర కూడా పెద్దగా లోతేమి తీయవలసిన అవసరం లేదండి. మనం హ్యాండ్స్ ఏం జాయిన్ చేయం కదా, జస్ట్ ఒక పావు ఇంచు లైను అలా లోపలికి గీస్తే సరిపోతుంది. ఇంతేనండి. ఇప్పుడు డ్రా చేసిన విధంగా కట్ చేసుకోండి.
మా ఛానల్ని ఫస్ట్ టైం చూసినట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని కింద బెల్ బటన్ని ప్రెస్ చేయండి. బెల్ బటన్ ప్రెస్ చేయడం వల్ల నేను పెట్టే ప్రతి వీడియో నోటిఫికేషన్ మీకు అందుతుందండి. మా ఛానల్ని ఆల్రెడీ ఫాలో అవుతున్న వాళ్ళు వీడియో నచ్చితే లైక్ చేయండి. ఇలా మొత్తం కట్ చేసిన తర్వాత ఇటు సైడు ఎక్స్ట్రా హాఫ్ ఇంచ్ ఉంచాం కదా, హాఫ్ ఇంచ్ కూడా ఇలా కట్ చేసుకుని ఇలా రెడీ చేసుకోవాలి. ఇది ఎక్స్ట్రా ఉంచిన క్లాత్ అండి. టూ పార్ట్స్ రెడీ అయినాయి కదా. ఇప్పుడు మనం ఇంతకుముందు తీసిన ఫైవ్ ఇంచెస్ క్లాత్స్ ఉన్నాయి కదా, అవి కూడా ఇలా రెడీ చేసుకోండి. ఇవి మన ఫ్రంట్ పార్ట్ ఉంది కదా, ఫ్రంట్ టూ పార్ట్స్ ఉన్నాయి కదా, టూ పార్ట్స్కి ఈ టూ క్లాత్స్ని ఇలా జాయింట్ చేసుకోవాలని మీకు స్టిచ్చింగ్లో చూపిస్తాను. ఈ జాయింట్ వచ్చేసి షోల్డర్ నుండి కూడా జాయింట్ చేసుకోవాలి, పై వైపు నుంచి కూడా జాయింట్ చేసుకోవాలి. ఈ ఫ్రంట్ టూ పార్ట్స్, ఈ ఫ్రంట్ పార్ట్స్ రెండిట్లకి వస్తుంది. ఇప్పుడు మనం క్రాస్ పీసులను కట్ చేసుకోవాలండి. క్రాస్ పీసులు వచ్చేసి బ్యాక్ నెక్కి ఇంకా చంక పార్ట్ ఉంటుంది కదా, మనం షోల్డర్స్ రెండు జాయింట్ చేసిన తర్వాత చంక భాగానికి ఫినిషింగ్ కోసం ఇలా క్రాస్ పీసులను తీసుకోవాలి. క్రాస్ పీసులను తీసుకొని రెడీ చేసుకోవాలి. సరిపోతాయండి, మనకి ఎక్కువేం అవసరం లేదు. బ్యాక్ నెక్ చాలా తక్కువ ఉంటుంది, రెండు ఇంచులే కాబట్టి పెద్దగా అవసరం ఉండదు. చంక పార్ట్స్కి నెక్కి సరిపోతుంది. మనం స్టిచ్చింగ్ చూద్దాం. ఇప్పుడు ఇది ఫ్రంట్ పార్ట్ అండి. ఫ్రంట్ పార్ట్కి మనం కిందన వన్ అండ్ హాఫ్ ఇంచు మడత కోసం పెట్టుకున్నాం కదా, ఫోల్డింగ్ కోసం. అదొకసారి ఇది కింద పార్ట్ అండి, ఫ్రంట్ పార్ట్ యొక్క కింద భాగం ఇది. One and half inch mark చేసుకున్నాం కదా, మార్కింగ్ ఒకసారి ఇలా చేసుకుంటున్నాను కిందన. ఇక్కడ ఇలా ఉంచేసుకోవచ్చు, కావాలంటే షేప్ ఇచ్చుకోవచ్చు అండి. ఇలా అందంగా ఉంటుంది కోటుకి. పైకి రెండున్నర ఇంచులు పెట్టుకోవాలండి ఈ గీత పై వైపు నుంచి. ఇలా అడ్డంగా కూడా రెండున్నర ఇంచులు పెట్టుకోండి. ఇది ఆప్షన్ అండి, కావాలంటే పెట్టుకోవచ్చు, లేకపోతే లేదు. నేను ఇలా బాగుంటుందని ఇలా ట్రై చేస్తున్నాను. మీరు కావాలంటే ఈ విధంగా చేసుకోండి, లేకపోతే ముందు ఉంచినట్టే ఉంచేసేయండి. ఇలా ఫోల్డింగ్ వెళ్ళిపోతుంది. ఇది ఏ విధంగా కట్ చేసుకోవాలో చూపిస్తాను. ఇది two and half two and half పెట్టానండి క్రాస్గాను. ఇది కిందన స్ట్రైట్గా గీసేసేయండి. ఇది ఫోల్డింగ్ కదా, కిందకి ఇలా స్ట్రైట్గా గీసేసేయండి. ఇప్పుడు కట్ చేసుకుందాం. ఫోల్డింగ్ ఇది ఇది క్రాస్గా మనం షేప్ ఇచ్చాం. ఇది బాగుంటుందండి కోటికి, లుక్ బాగుంటుందని మళ్ళీ నేను ఇలా ట్రై చేశాను. ఇప్పుడు స్టిచ్చింగ్ చూద్దాం. మనం క్లాత్ తీసుకున్నాం కదా, ఈ క్లాత్ని ఇలా ఈ షోల్డర్ దగ్గర నుంచి ఈ బాడీ పైన వేయాలండి. ఎడ్జ్ అనేది కరెక్ట్గా ఉండేలా చూసుకోండి. షోల్డర్ దగ్గర నుంచి రావాలి, కింద ఫోల్డింగ్ కోసం ఉంచాం కదా అక్కడ వరకు కూడా రావాలండి. మొత్తం పైనుంచి కింద వరకు ఈ హైట్ రావాలి. అందుకే మనం ఇంత హైట్ ఉన్న క్లాత్ని తీసుకున్నాం. ఇది చివరికంటా పెట్టుకుని చివరి ఇలా నెక్ దగ్గర నుంచి స్టిచ్ చేసుకోవాలి. షోల్డర్ దగ్గర నుంచి ఇలా పాదం వెడల్పులో మళ్ళీ ఇక్కడ సూది దించి మరలా ఇలా మళ్ళీ ఇలా కిందకి. మీకు అర్థమైంది కదా, మీకు కుట్టి చూపిస్తానండి. మనకి లైనింగ్ ఏమి వెయ్యట్లేదు కాబట్టి లైనింగ్ అవసరం లేకుండా క్లాత్ని ఒకటి తీసుకొని ఇలా స్టిచ్ చేసుకోవాలి. ఇది నేను కింద వైపు నుంచి కుడుతున్నానండి, నాకు ఇలా వీలవుతుంది. కింద వైపున వన్ అండ్ హాఫ్ ఇంచ్ ఉంచాం కదా ఫోల్డింగ్, అక్కడి నుంచి కుడుతున్నాను. పాదం వెడల్పు పెట్టుకుని ఇలా సూది దించుకుని కార్నర్లో ఇలా మరలా తిప్పుకొని ఈ విధంగా స్ట్రైట్గా స్టిచ్ చేసుకోవాలి. ఇలా పై వైపునకు ఇది వి షేప్ ఇచ్చాం కదండి ఆ భాగం, ఇక్కడ మరలా వి షేప్ దగ్గర ఒక సూది దించి ఇటువైపు తిప్పి మరలా స్టిచ్ వేసుకోవాలి. జాగ్రత్తగా కుట్టుకోవడం వల్ల మనకి వి షేప్ అది పర్ఫెక్ట్గా వస్తుంది. ఇప్పుడు ఎక్స్ట్రా క్లాత్ని కట్ చేసుకోవాలి. ఇలా కట్ చేసుకొని ఈ కింద వైపున కూడా ఎక్స్ట్రా క్లాత్ ఉంది కదా, ఈ కిందన ఇలా కట్ చేసుకోవాలి. ఇప్పుడు రౌండ్ తిరిగే చోట కట్స్ పెట్టుకుంటూ రావాలి. ఈ కార్నర్లో కట్స్ పెట్టండి ఇలా, మరలా ఇలా ఈ చివర కూడా కార్నర్లో కట్స్ పెట్టండి. ఇలా కట్స్ పెట్టుకుని లోపలికి టర్న్ చేసుకోవాలి. రెండు చోట్ల ఇలా షేప్ కింద వస్తుందండి. ఒకటి వి షేప్ ఇచ్చాం కదా మనం, అక్కడ ఇలా కార్నర్ వస్తుంది షార్ప్గా. ఇంకొకటి కింద మనం షార్ప్గా ఉండడం కోసం షేప్ ఇచ్చాం కదా బాగుంటుందని అక్కడ ఒక ఒక చోట వస్తుందండి. రెండు చోట్ల నీట్గా పైకి లోపలికి తీసుకొని పైన ఒక కుట్టు వేసుకోవాలండి. ఫినిషింగ్ వచ్చే విధంగా చివరి వైపునకు కుట్టు వేసుకోవాలి. మనం అతికిన క్లాత్ లోపల వైపునకి లాగుతూ జాగ్రత్తగా క్లాత్ ఎక్కడ కూడా బయటికి ఫోల్డ్ అవ్వకూడదండి. నీట్గా చివర ఎడ్జ్లో కుట్టుపడేటట్టు స్టిచ్చింగ్ వేసుకోవాలి. కటింగ్ ఎంత పర్ఫెక్ట్గా చేసినా కూడా స్టిచ్చింగ్ అనేది బాగా రాకపోతే ఫినిషింగ్ బాగోదండి. చివర ఎడ్జ్లో కుట్టుపడేటట్టు చేసుకోవాలి. ఇలా సూది దించుకోవాలి. చివర మనం క్రాస్గా కట్ చేసాం కదా, ఇక్కడ సూది దించుకుని మరలా ఇక్కడ ఫోల్డింగ్ కోసం వన్ అండ్ హాఫ్ ఇంచ్ ఉంది కదా, అక్కడికి ఇలా తిప్పేసేయాలి. మీకు అర్థమైంది కదా, ఈ విధంగా వస్తుందండి. ఇది చివరి వైపు.
ఇలా వచ్చింది. ఇప్పుడు ఇది ఫోల్డ్ అవుతుంది. ఇప్పుడు ఇదే విధంగా రెండవ పార్ట్ కూడా స్టిచ్ చేసి చూపిస్తాను. ఇది కూడా ఇంతేనండి. క్లాత్ని ఇలా అతికేటప్పుడు ఈ కోరం ఈ బాడీ వైపు ఉండేలా చూసుకోండి. ఈ ఎడ్జ్ ఒకదాని మీద ఒకటి పెట్టండి. ఈ షోల్డర్ కూడా కవర్ అయ్యే విధంగా పైకి పెట్టుకోండి. సేమ్ టైం కిందకు కూడా రావాలండి. నేను రెండు పార్ట్స్ని కింద వైపు నుంచి అతుకుతున్నానండి, నాకు ఇలా వీలవుతుంది. మీకు హ్యాండ్ ఎలా వీలైతే అలా స్టిచ్ చేసుకోండి. కార్నర్స్లో మాత్రం ఇలా సూది దించుకొని పాదం వెడల్పులో కుట్టు వేసుకుంటూ రండి. ఇలా ఎడ్జ్లో కుట్టు వేసుకుంటూ రావాలి. ఇది పైన వి షేపు. కుట్టేటప్పుడు జాగ్రత్తగా కుట్టుకోండి. ఇలా ఎక్స్ట్రా క్లాత్ని కట్ చేసుకోవాలి. కింద వైపున కూడా ఇలా ఎక్స్ట్రా క్లాత్ని కట్ చేసి ఇప్పుడు రౌండ్ తిరిగే చోట ఇంకా కార్నర్స్లోనూ కట్స్ పెట్టుకోవాలండి. ఇంతకుముందు చూపిన విధంగానే జాగ్రత్తగా ఇలా కట్స్ పెట్టుకుని కుట్టు ఏమాత్రం కట్ అవ్వకుండా కట్స్ పెట్టుకోండి. ఇప్పుడు పూర్తిగా టర్న్ చేసుకోవాలి. పైన కూడా ఇలా ఒక కుట్టు వేసుకుంటూ రావాలి. మా వీడియోని ఫస్ట్ టైం చూసినట్లయితే మాత్రం ఖచ్చితంగా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. దయచేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని చూడండి. మరిన్ని వీడియోస్ కోసం బెల్ బటన్ ప్రెస్ చేయండి. నేను పెట్టే ప్రతి వీడియో నోటిఫికేషన్ కూడా మీ వరకు వస్తుంది. నేను ఇంతకుముందు school uniform top and pant కూడా కటింగ్ అండ్ స్టిచ్చింగ్ నేను వీడియో అప్లోడ్ చేశానండి, మన ఛానల్లో ఉంది. మన ఛానల్ని ఫాలో అవుతూ చూసి నేర్చుకోండి. ఇంకా టాప్కి, పంజాబీ టాప్కి పాకెట్ ఎలా స్టిచ్ చేయాలనేది నేను నెక్స్ట్ వీడియోలో అప్లోడ్ చేస్తానండి. ఇలా రెండు పార్ట్స్ రెడీ అయినాయి. ఇప్పుడు మనం బ్యాక్ పార్ట్ తీసుకుని బ్యాక్ నెక్ ఫినిషింగ్ చేయాలండి. దీనికోసం ఇలా క్రాస్ పీస్ని తీసుకొని ఇలా ఫోల్డ్ డబల్ ఫోల్డ్ చేసుకొని ఇలా పాదం వెడల్పులో ఇలా కుట్టు వేసుకుంటూ రావాలి. ఇలా జాగ్రత్తగా కుట్టుకుంటూ రావాలండి. ఈ కోట్కి మనం ఎక్కడ లైనింగ్ని యూజ్ చేయలేదు, కానీ లైనింగ్ లేనప్పటికీ కూడా ఖర్చు దగ్గర కానీ లోపల పార్ట్ కానీ చాలా నీట్ ఫినిషింగ్ వస్తుందండి. ఈ విధంగా కార్నర్స్లో కట్స్ పెట్టుకోండి. కుట్టు ఏమాత్రం కట్ అవ్వకుండా కార్నర్స్లో కట్స్ పెట్టుకొని పూర్తిగా టర్న్ చేయండి. ఈ ఫోల్డింగ్ని ఇలా పూర్తిగా టర్న్ చేసి పైన చివర ఎడ్జ్లో ఒక కుట్టు వేసుకుంటూ రండి. క్లాత్ ఎక్కడ ముడతలు పడకుండా ఫింగర్స్తో సరి చేసుకుంటూ మనం ఫోల్డింగ్ చేసిన మడత బయటికి రాకుండా ఫింగర్స్తో రఫ్ చేసుకుంటూ లోపలికి పైన ఫినిషింగ్లో ఒక కుట్టు వేసుకుంటూ రావాలి.
ఇప్పుడు ఫోల్డింగ్ పైకి లేవకుండా ఒక హాఫ్ ఇంచులో మరలా ఇంకొక కుట్టు వేసుకోవాలండి. ఈ విధంగా రెండవ కుట్టు వేసుకోవడంతో మనకి బ్యాక్ నెక్ అనేది ఫినిష్ అవుతుంది. ఇప్పుడు ఈ బ్యాక్ పార్ట్కి మనం రెడీ చేసిన ఫ్రంట్ పార్ట్స్ ఉన్నాయి కదా, అవి తీసుకొని షోల్డర్ జాయింట్ చేసుకోవాలి. ఇలా పెట్టుకొని సమానంగా ఎడ్జ్ వచ్చేలాగా రఫ్ చేసుకొని ఒక కుట్టు వేసుకోవాలి. మరలా డబల్ స్టిచ్ వేసుకోవాలండి షోల్డరు. ఇదే విధంగా రెండవ వైపు కూడా షోల్డర్ని జాయింట్ చేసుకోవాలి. షోల్డర్ జాయింట్లో రఫ్ చేసుకుని స్టార్ట్ చేయాలండి, కుట్టు విడిపోకుండా. ఈ విధంగా వేసుకుని మరలా డబల్ స్టిచ్ వేసుకోవాలి. ఇప్పుడు షోల్డర్ జాయింట్ చేయడం అనేది పూర్తయింది. ఇప్పుడు చంక పార్ట్ అనేది ఫినిష్ చేయాలండి. దీనికోసం నేను క్రాస్ పీసులను తీసుకున్నాను. తీసుకుని ఇలా ఒకదాని మీద ఒకటి ప్లస్ గుర్తులా పెట్టి క్రాస్గా కుట్టు వేసుకుంటున్నానండి. ఇలా కుట్టు వేసుకోవడం వల్ల ఖర్చు పెద్దగా లేద లేకుండా నీట్గా వస్తుంది. కుట్టేటప్పుడు కూడా ఇబ్బంది ఉండదండి, ఫినిషింగ్ బాగుంటుంది. ఈ విధంగా క్రాస్ పీస్లను జాయిన్ చేసుకుని పాదం వెడల్పులో ఇలా మనం బ్యాక్ పార్ట్కి ఏ విధంగా అయితే జాయిన్ చేసామో అదేవిధంగా చంక్ పార్ట్ మొత్తం కూడా జాయిన్ చేసుకుంటూ రావాలి. మన ఛానల్లో యూనిఫామ్, టాపు, ప్యాంటు కూడా చాలా క్లియర్గా నీట్ ఎక్స్ప్లెనేషన్తో ఫస్ట్ టైం చూసిన వాళ్ళు కూడా నీట్గా ఈజీగా కటింగ్ అండ్ స్టిచ్చింగ్ చేసుకునే విధంగా ఉన్నాయండి. వీడియోస్ చూసి నేర్చుకోండి. ఈ కోట్ వీడియోనే కాకుండా పాకెట్ అనేది ఎలా స్టిచ్ చేయాలో పంజాబీ టాప్కి, స్కూల్ యూనిఫామ్కి అనేది కూడా నేను వీడియో అప్లోడ్ చేస్తానండి. ఛానల్ని ఫాలో అవ్వండి. ఇలా కార్నర్స్లో కట్స్ పెట్టుకొని పూర్తిగా టర్న్ చేయండి. టర్న్ చేసి పైన ఒక కుట్టు వేసుకుని మరలా హాఫ్ ఇంచ్ గ్యాప్లో ఇంతకు ముందు బ్యాక్ నెక్కి ఏ విధంగా అయితే స్టిచ్ చేసామో అదే విధంగా స్టిచ్ వేసుకోవాలండి. యూనిఫామ్లు అన్నిటికీ కూడా చున్నీస్ చాలా తక్కువగా వాడుతున్నారండి. ఇంతకుముందు చున్నీసే వాడేవారు, ఇప్పుడు అన్ని యూనిఫామ్స్కి ఇలా కోట్సే వచ్చాయండి. నా దగ్గరికైతే ఈ సంవత్సరం చాలా ఎక్కువగా కోట్స్ వచ్చాయి. ప్రతి ఒక్కరూ కూడా మీరు ఇంట్లోనే మీ పిల్లలకి ఈజీగా కుట్టేసుకోవచ్చండి. ఈ విధంగా పైన ఒక కుట్టు వేసుకుని పక్కనే మరొక కుట్టు వేసుకోండి. దీనికి చేతి పని చేసుకున్నా బాగోదండి, కుట్లు పైకి కనబడిపోతుంటాయి. సో అందుకని ఇంకొక కుట్టు వేసేసుకోవాలి ఇలా హాఫ్ ఇంచులో. ఫినిషింగ్ మాత్రం చాలా నీట్గా వస్తుందండి. లైనింగ్ లేకపోయినా చాలా నీట్గా వస్తుంది.
ఈ విధంగా రెడీ అయింది కదా. రెండవ పార్ట్ కూడా ఇదే విధంగా స్టిచ్ చేసేసుకోవాలండి. ఇలా రెండవ చంక వైపును కూడా స్టిచ్ అయిన తర్వాత ఈ రకంగా వస్తుంది. ఇప్పుడు కిందన ఫోల్డింగ్ చేసుకుందాం. కింద భాగం ఇది ఫ్రంట్ పార్ట్ అండి. ఫ్రంట్ పార్ట్లో ఒక భాగం ఇది. ఇది మనం కింద వన్ అండ్ హాఫ్ ఇంచ్ ఉంచాం కదా ఫోల్డింగ్ కోసం, ఆ వన్ అండ్ హాఫ్ ఇంచ్ని ఇలా డబల్ ఫోల్డ్ చేసుకుని ఇలా రఫ్ చేసుకుని నీట్గా స్టిచ్ వేసుకోండి. ఇలానే ఫ్రంట్లో ఇంకొక పార్ట్ ఉంటుంది కదా, ఆ రెండవ పార్ట్ని కూడా ఈ విధంగా డబల్ స్టిచ్ వేసుకొని స్టిచ్ వేసుకోండి. చేతులతో రఫ్ చేసుకుని నీట్గా స్టిచ్ వేసుకోండి. ఇలానే బ్యాక్ పార్ట్ కూడా కింద వైపున సేమ్ ఇలా డబల్ ఫోల్డ్ చేసుకుని కుట్టు వేసుకోండి. దీనికి మనం ఈ కోట్కి బటన్స్ వేసుకోవచ్చు లేదా హుక్స్లు వేసుకోవచ్చు అండి, మన చాయిస్. బటన్స్ అయితే కొంచెం హుందాగా బాగుంటుంది, హుక్స్లు కూడా వేసుకోవచ్చు. ఇది ఇలా స్టిచ్ వేసుకుంటూ రావాలండి. ఈ బ్యాక్ పార్ట్ కింద మడత వేయడంతో ఇది క్లియర్ అయిపోయిందండి. ఇప్పుడు సైడ్ జాయింట్ ఉంది, ఇంకా సైడ్ జాయింట్ ఇలా పట్టుకుని రఫ్ చేసుకోండి. చంక భాగాల దగ్గర నుంచి చివర ఏమి కొలవనవసరం లేకుండానే చివర ఒక కుట్టు వేసుకోండి. బాగా చివరికి వేసుకున్నారు కదా. ఇప్పుడు కొలుచుకోండి. ఒక రెండు ఇంచులు మనం ఖర్చు పెట్టాం కదా, మనం ఎంతైతే ఖర్చు పెట్టామో అది ఆ కుట్టుకి ఏం సంబంధం లేదంటే ఆ చివరికి రెండు ఇంచులు మార్క్ చేసుకోండి. కరెక్ట్గా పైనుంచి కింద వరకు రెండు ఇంచులు మార్క్ చేసుకుంటూ రండి. ఏదైతే షేప్ ఇచ్చి కట్ చేసామో అదే షేప్లో మనకి మార్కింగ్ వచ్చేస్తుందండి. ఇలా కొలుచుకోవడం వల్ల రెండు ఇంచులతోటి ఇలా మార్క్ చేసుకునే విధంగా స్టిచ్ చేసేసుకోండి. ఇప్పుడు ఖర్చు కోసం పక్కన ఇంకొక స్టిచ్ వేసుకోండి. రెండు లేదా మూడు కుట్లు వేసుకుంటూ రావాలి. ఈ విధంగా కుట్టితే రెండో వైపును కూడా ఇదే విధంగా కుట్టుకోవాలి. ఇలా వచ్చేసిందండి కుట్లు. ఇలా రెడీ అయింది. చూసారుగా, చాలా ఈజీగా కోట్ అనేది స్టిచ్ చేసుకోవచ్చండి. మా వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి.
వీడియో నచ్చితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి.